హాయ్, నేను మీ నాదెల్లా. ఈరోజు మనం వండబోయే వంటకం క్యాబేజీ పప్పు. చాలామందికి రాదు, ఒకవేళ వచ్చినా అది చేయడం రాదు. ఇప్పుడు నేను చూపించే విధంగా చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా దానికి కావాల్సిన ఐటెం కందిపప్పు రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. ఇది కుక్కర్లో వేసుకున్నాను. రెండు విజిల్లు రానిద్దాం. క్యాబేజీ చిన్నది ఒక నూట యాభై గ్రాములు వచ్చేది. పచ్చిమిర్చి ఒక ఇరవై, ఉల్లిపాయ పెద్ద సైజు ఒక్కటి,
కొంచెం ఆయిల్,
ఒకటిన్నర స్పూను ఆయిల్. నూనె హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ,
కొంచెం ఉల్లిపాయలు.
ఇప్పుడు పచ్చిమిర్చి. కారంగా ఉండాలనుకుంటే ఇంకో రెండు పచ్చిమిర్చిలు ఎక్కువ వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత క్యాబేజ్ అందులో వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు వేసుకోండి. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. Okay, over. ఇప్పుడు సగం మిక్సీలోకి తీసుకుందాం. ఆరిన తర్వాత మిక్సీ ఆడేసుకొని కలుపుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. పసుపు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఒక తిప్పు తిప్పేసి ఇంకొన్ని నీళ్ళు వేసి ఇంకొక ఐదు నిమిషాలు పెడదాం. ఓకే, పప్పు అయిపోయింది. కొంచెం మెత్తగా ఉండేలా కలుపుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది.
ఓకే, ఇది ఓవర్. ఇప్పుడు పప్పు ఇందులో వేసుకుందాం. ఇలా ఒక్కలొక్కలుగా అవుతే చాలు. ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పప్పుని ఒక బాక్స్లో తీసుకుందాము. ఇప్పుడు తాలింపుకి కడాయి పెట్టుకున్నాను. ఒకటిన్నర స్పూను నూనె, ఒక అర స్పూను నెయ్యి, ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, నాలుగు రెమ్మలు వెల్లుల్లిపాయ, ఒక ఆరు ఎండుమిర్చి, అంటే మూడు చాలు. అదిరిపోయే క్యాబేజీ పప్పు రెడీ.
Nadella Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.